హాయ్ హలో నమస్తే, welcome to box office. నేను సింధు. రెండు వేల ఇరవై ఐదు ఇది అక్కినేని వారి సంవత్సరం. అక్కినేని హీరోలు ఈ మధ్య కాలంలో కెరీర్ లో వెనకబడ్డారు. దీంతో అక్కినేని హీరోలు మళ్ళీ ఎప్పుడు ఫామ్ లోకి వస్తారా, ఎప్పుడు బ్లాక్ బస్టర్ సక్సెస్ అందిస్తారా అని అభిమానులు గత కొన్ని రోజులుగా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇయర్ అక్కినేని నామ సంవత్సరం అంటున్నారు అభిమానులు. ఇలా ఎందుకు అంటున్నారో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడాల్సిందే. Akkineni Naga Chaitanya thank you, Lal Singh Chaddha, Custody సినిమాలతో వరుసగా ఫ్లాప్ ఉండడంతో హిట్ కొట్టాలి, ఫామ్ లోకి రావాలి అని అభిమానులు తపించారు. అనుకున్నట్టుగానే ఈ ఇయర్ లో వచ్చిన తండేల్ సినిమాతో నాగ చైతన్య బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించాడు. చందు మొండేటి తెరకెక్కించిన ఈ సినిమా వంద కోట్ల కలెక్షన్ చేసింది. చైతన్యకు ఫస్ట్ వంద కోట్ల సినిమాగా నిలిచింది. గీతా ఆర్ట్స్ బ్యానర్ లో రూపొందిన ఈ సినిమాతో బన్నీవాసు చెప్పి మరీ బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించడం విశేషం. ఈ సినిమాతో అక్కినేని హీరోల సక్సెస్ మళ్ళీ స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు కింగ్ నాగార్జున కుబేరా అంటూ ప్రేక్షకుల ముందుకు వచ్చారు. కోలీవుడ్ స్టార్ ధనుష్ తో కలిసి నాగార్జున నటించిన ఈ సినిమాని సెన్సిబుల్ డైరెక్టర్ శేఖర్ కమ్ముల తెరకెక్కించారు. ఈ cinema first day world wide గా ముప్పై కోట్లకు పైగా కలెక్షన్ చేసింది. సెకండ్ డే నుంచి కలెక్షన్లు మరింతగా పెరిగాయి. అన్ని ఏరియాలో హౌస్ఫుల్స్ అవుతుండడంతో ఈ movie ఫుల్ రన్ లో ఎంత కలెక్ట్ చేస్తుంది అనేది ఆసక్తిగా మారింది. తమిళ్ కంటే తెలుగులో ఈ movie కి ఎక్కువ కలెక్షన్స్ ఉన్నాయి. దీనికి థియేటర్స్ లో రన్ ఎక్కువ రోజులు ఉంటుంది అంటున్నారు ట్రేడ్ వర్గాలు. తండేల్ సినిమాతో వచ్చిన సక్సెస్ ను నాగ్ కంటిన్యూ చేశారు. ఇప్పుడు అఖిల్ వంతు. అఖిల్ లెనిన్ అనే సినిమా చేస్తున్నాడు. దీనికి Murali Kishore Abburu director. Annapurna studios, Sithara entertainment సంస్థలు సంయుక్తంగా ఈ movie ని నిర్మిస్తున్నాయి. ఈ movie గ్లిమ్స్ movie పై మరింతగా అంచనాలు పెంచేశాయి. అఖిల్ కు జంటగా శ్రీలీల నటిస్తోంది. ఈ సినిమాను నవంబర్లో రిలీజ్ చేయాలి అనుకుంటున్నారు. ఇదిలా ఉంటే కుబేరాలో కీలక పాత్ర చేయడం, కూలీలో విలన్ పాత్ర చేయడం, ఈ ఇయర్లోనే నాగ్ వందవ సినిమాను స్టార్ట్ చేస్తుండడంతో అభిమానులు అక్కినేని నామ సంవత్సరం లేదా నాగ్ నామ సంవత్సరం అంటున్నారు. ఇదే విషయం గురించి నాగార్జునతో చెబితే మాత్రం ఇది తెలుగు సినిమా హిట్ నామ సంవత్సరం అంటూ నవ్వేశారు. ఏది ఏమైనా రెండు వేల ఇరవై ఐదు ఇయర్ మాత్రం అక్కినేని అభిమానులు మర్చిపోలేని ఇయర్ అని చెప్పొచ్చు.